మనం ఎఫ్ఎస్టి ఎస్ఎస్టి టీమ్స్ ద్వారా సీజర్ చేయడం జరిగింది. అయితే ఇందులో ఏ ఒక్క అమాయకుడిని దండించడం కానీ వారిని భయపెట్టడం కానీ మన ఉద్దేశం కాదు. అమాయకులైన వారు, రైతులు, హాస్పిటల్స్కి వెళ్ళేవారు, ఇటువంటివన్నీ కూడా డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ సిఇఓ జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో అప్పీల్ చేసుకున్న వారికి ఇరవై నాలుగు గంటలు ఆర్ మ్యాక్సిమం నలభై ఎనిమిది గంటల్లో ఇప్పటికే మనం రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎక్కడ ఏ ఒక్క కంప్లైంట్ నా లెవెల్కి కానీ ఎస్పీ గారి లెవెల్కి కానీ రాలేదు. అంత చక్కగా డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ మానిటరింగ్ కమిటీ వాళ్ళు డిస్పోజ్ ఆఫ్ చేసి క్వాజీ జ్యుడిషియరీ ఆర్డర్స్ ఎప్పటికప్పుడు పాస్ చేస్తారు. మనం పది లక్షలు విలువ దాటితే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మనం పంపించాల్సిన అవసరం ఉంది కాబట్టి అటువంటివి మాత్రం కొద్దిగా డిలే అవుతుంది, వారం పది రోజులు డిలే అయ్యే ప్రమాదం ఉంది. సో ఇప్పుడే మన ఎస్పీ గారు కూడా చెప్పినట్టు పోలీస్ ఆఫీసర్స్ అందరికీ నా యొక్క రిక్వెస్ట్, ఇప్పటి వరకు మీరు బైండ్ ఓవర్స్ అన్ని తహసీల్దార్స్ లెవెల్లో చేసుకుంటారు. ఇప్పటి నుండి ఇంకా ఎక్కువగా ఇంటెన్సివ్గా గ్రామాల్లో కొంత పట్టు బిగిస్తుంటది కాబట్టి బాబు మీరు స్టాప్ చేయండి సార్, ఎవరు వీడియో తీస్తున్నారు.
చేయాల్సిందే. Almost forty eight hours continuous duty చేయాల్సిందే. సో ఇక్కడ రెస్ట్ తీసుకుంటే కూడా ఆ రూట్లోనే ఎక్కడైనా వెహికల్ పెట్టుకొని వెహికల్ దగ్గరనే ఉంటారు. ఫ్రెష్ అప్ కావాలంటే దగ్గరలో ఏదైనా చూసుకోండి, ఇచ్చేస్తారు. సో సెక్టర్ ఆఫీసర్స్ కూడా ఆ సెక్టర్లోనే ఉండాలి. మీరు సెక్టర్ మ్యాజిస్ట్రేట్స్ కాబట్టి ఏమైనా ఇష్యూ అయితే మీకు మెజిస్ట్రియల్ పవర్స్ ఉంటుంది. సో మీరు కూడా దయచేసి ఆ రూట్లోనే మీరు ఎక్కడ కంఫర్టబుల్ అనిపిస్తుంది ఇప్పుడే మీరు మీకు కమ్యూనికేట్ చేస్తున్నాం. సో that మీరు చూసుకోండి, అక్కడ కంఫర్టబుల్గా ఉండొచ్చు. And morning four o'clock five o'clock మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తారో అప్పుడు డ్యూటీ స్టార్ట్ చేసుకోవచ్చు. సో అదొకటి ఇంపార్టెంట్. సో దీంట్లో లాస్ట్ మినిట్లో ఏమైతుంది, నాకు మనకు ఇక్కడ నుంచి అక్కడికి ఈవీఎం వెళ్ళాలి, హెడ్ క్వార్టర్ సూర్యాపేట నుంచి తిరుమలగిరి తీసుకొని వెళ్ళాలి, అక్కడ ఎస్కార్ట్ కావాలి అంటే ఫోర్స్ ఉండదు. సో మొత్తం ఫోర్స్ ఇప్పుడే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఈవీఎం రీప్లేస్మెంట్ టీమ్స్ కూడా మనకు కాన్స్టిట్యున్సీకి టూ అని ఉంది.